Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్య స్వరం Kapunadu, మీ Galla Subramanyam. ఇటీవల వార్తల్లో ఎక్కువ వస్తున్న పేరు Ravulapalem. ఈ Ravulapalem నియోజకవర్గంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహ ప్రతిష్ఠించే సబ్జెక్టులో రకరకాల అవరోధాలు, వీటి గురించి వాస్తవాల మీద మేము Kapunadu నిజ నిర్ధారణ కమిటీ ద్వారా అసలు విషయాలన్నీ రాబట్టాం. దీంట్లో చాలా ఆసక్తికరమైన విషయాలు మేము తెలుసుకున్నాం. మా నిజ నిర్ధారణ కమిటీ సభ్యుడు కేవీ రామారావు, అడ్వకేటు, లెక్చరర్ చేసిన ఆయన వాళ్ళ రావులపాలెంలో Kapunadu సభ్యులందరినీ ఎంక్వైరీ చేసి, అటుపక్క ఈ వ్యతిరేకించిన వర్గాన్ని కూడా ఎంక్వైరీ చేసి అన్ని విషయాలు తెలిసిన తర్వాత మేము ఆశ్చర్యపోయాం. Konaseema నియోజకవర్గానికి ముఖద్వారం లాంటిది Ravulapalem. Ravulapalem నుంచి మన Konaseema ముఖద్వారం ద్వారా లోపలికి వెళ్ళాలి. Konaseema రాజకీయ ప్రభావం అంతా ఈ Ravulapalem మీద ఆధారపడి ఉంటుంది. కాపు నియోజకవర్గం అయినా మొదటి నుంచి ఈ నియోజకవర్గంలో సీటు అధికార పార్టీ, అటు కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, ఇటు వైసీపీ కానీ, వీళ్ళు ఒక క్యాలిక్యులేషన్ ప్రకారం ఇస్తారు తప్ప వాస్తవాలు ఆలోచించి చేయరు. అంటే ఇక్కడ కాపులు మెజారిటీగా ఉంటే సెకండ్ ప్లేస్ లో రెడ్లు కానీ రాజులు కానీ ఉంటారు. మూడో వర్గం ఏంటంటే ఎస్సీలు, శెట్టి బలిజలు. ఇక్కడ అమలాపురం ప్రాంతంలో శెట్టి బలిజలు, ఎస్సీలు కంటే కొత్తపేట నియోజకవర్గంలో ఎస్సీలు కానీ శెట్టి బలిజలు కానీ చాలా మృదువుగా ఉంటారు. అంటే వాస్తవాలు తెలుసుకుని వాటి తగ్గట్టే మద్దతు ఇస్తారు తప్ప అడ్డుగోలుగా ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేయరు. ఇలాంటి నియోజకవర్గంలో 4 సార్లు చిర్ల సోమసుందర్ రెడ్డి ఎమ్మెల్యే చేశాడు. అలాగే క్షత్రియ సమాజానికి చెందిన ఎంవిఎస్ సుబ్బరాజు, అలాగే ఇందుకూరి సత్యనారాయణరాజు ఇలాగ ఎమ్మెల్యేలు చేశారు. అంటే ఫస్ట్ నుంచి ఈ Ravulapalem నియోజకవర్గంలో కాపులకు సీటు కేటాయించేవాళ్ళు కాదు. అటు ఉంటే రాజులు, ఇటు ఉంటే రెడ్లు. సుబ్బారాయుడు గారు అని ఆయన ఇండిపెండెంట్ పోటీ చేసి ఆఖరికి ఫైనల్లో 2-3 సార్లు పోటీ చేసి ఫైనల్లో 120 ఓట్లతో ఇండిపెండెంట్ గా ఓడిపోయాడు. ఇంత పట్టున్న నియోజకవర్గం కాపులకి కొత్తపేట నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఆర్థిక పరమైన అంశాలతో కూడుకున్నదే ఈ కృష్ణదేవరాయల విగ్రహాన్ని వ్యతిరేకించే వర్గం చేస్తున్న ఆగడాలు. అక్కడ ఒక 7-8 సెంటర్లు ఉన్నాయి ఈ రావులపాలెంలో. దాంట్లో రంగా సెంటర్ ఒకటి, పవన్ సెంటర్ ఒకటి. ఈ రెండు కొద్దిగా కాపులు ఎక్కువగా ఉన్న ప్రాంతం. రెడ్ల ఆధిపత్యంలో ఉంది కానీ కాపులు జనాభా ఎక్కువగా ఉన్నారు. ఈ సెంటర్లు చేజారిపోతున్నాయనే ఉద్దేశంతోనే వైసీపీ నాయకుడు చిర్ల జగ్గారెడ్డి ఇక్కడ ఈ జగ్గారెడ్డి బెనామీ పేరు మీద బ్రాహ్మణులు మోసం చేసి ఆస్తుల్ని 22 కోట్ల ఆస్తిని పేమెంట్ చేయకుండా రిజిస్ట్రేషన్ చేయించుకొని దాని గురించి ఘర్షణ జరుగుతుంటే అది కవర్ చేసుకోవడానికి ఈ విగ్రహాన్ని కానీ మనం అడ్డుకోపోతే ఆ డీల్ అంతా బయటకు వస్తుందని చెప్పి భయపడి ఈ విగ్రహాన్ని వ్యతిరేకించడం, దీని మీద కాపు సామాజిక వర్గం అంతా ఏకమవటం. ఇక విచిత్రం ఏంటంటే దీంట్లో రియల్ ఎస్టేట్ చేసే కొంతమంది కాపులు కూడా చిర్ల జగ్గారెడ్డితో పాటు చేరి ఈ విగ్రహాన్ని అడ్డుకోవడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని గమనించి మీకు ఇంకా దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి. ట్రయాంగిల్ ఫైట్ లోనే ప్రజారాజ్యం పార్టీ తరఫున ఎమ్మెల్యే గెలిచిన బండారు సత్యానందం కాపు నియోజకవర్గం అంటే మీకు అర్థమైపోద్ది. ఇలాంటి నియోజకవర్గంలో మొదటి నుంచి వైసీపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇది కాపులకి సీట్ ఇవ్వాల. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత బండారు సత్యానంద గారి ఫాదరు బండారు బుల్లి సత్యం, అలాగే ఆకుల సత్యనారాయణ ప్రోద్బలంతో బండారు సత్యానందం క్యాండిడేట్ అవ్వటం, అప్పటి నుంచి ఇది కొద్దిగా టీడీపీ పార్టీలో కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి సత్యానంద గారు గెలిచారు. అంతకుముందు కూడా వేవును బట్టి సత్యానంద గారు గెలిచారు తప్ప మొదటి నుంచి ఇక్కడ రెడ్డి, క్షత్రియ ఈ రెండు సమాజాలు కంబైన్డ్ గా పనిచేస్తూ కాపులు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఈ నియోజకవర్గం విషయంలో కానీ వైసీపీ జగన్మోహన్ రెడ్డి సరైన సర్వే చేయించి ఈ సీటు కానీ కాపులు కేటాయిస్తే Konaseema రాజకీయం కూడా తేడా వస్తుంది. దాన్ని అర్థం చేసుకొని ఇంకా దీంట్లో మరిన్ని విషయాలు ఉన్నాయి, అవన్నీ వీడియో ద్వారా చెప్పలేని విషయాలు కాబట్టి Ravulapalem విషయంలో జరుగుతున్న సంఘటనలను జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ కాపులకి మోరల్ సపోర్ట్ ఇవ్వాలని చెప్పి Kapunadu TV మీ అందరికీ విజ్ఞప్తి చేస్తుంది. Thank you, thank you very much.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.